మహా భారతం ఆది పర్వం భాగం ఇరవై ఏడు. యయాతి దేవయానిని వివాహమాడుట, శుక్రాచార్యుని శాపం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, ఒకరోజు దేవయాని శర్మిష్ఠతో దాసీలతో కలిసి ఆ వనానికే విహారానికి వెళ్ళింది. ఆమె విహరించే సమయంలో నహుషనందనుడు యయాతి కూడా అక్కడికి రావడం తటస్థించింది. అతడు బాగా అలసిపోయి దాహంతో ఉన్నాడు. వారందరినీ చూసి కుతూహలంతో వారి దగ్గరికి వచ్చి, ఈ దాసీల మధ్య ఉన్న మీరిద్దరూ ఎవరు అని అడిగాడు. దేవయాని, నేను దైత్యగురువు శుక్రాచార్యుని కూతుర్ని. ఈమె నా సఖి దాసి వృషపర్వుని కూతురు శర్మిష్ఠ. ఈమె సర్వదా నాకు సేవ చేయడానికి నా వెంటే ఉంటుంది. ఈ శర్మిష్ఠ దాసీలతో సైతంగా నేను మీ ఆధీనురాలిని, మిమ్మల్ని నా పతిగా వరిస్తున్నాను, మీరు కూడా నన్ను భార్యగా స్వీకరించండి అని చెప్పి ప్రార్థించింది. యయాతి, శుక్రనందిని, నీకు కళ్యాణమగుగాక, నేను నీకు తగిన వరుణ్ణి కాను, మీ తండ్రిని నువ్వు క్షత్రియుడికి వివాహం చేయడు అన్నాడు. అందుకు దేవయాని, రాజా, ఇంతకు ముందు ఎవ్వరూ నాకు పాణిగ్రహణం చేయలేదు. నూతి నుండి పైకి తీసినప్పుడు నీవే చేసావు కనుక నేను నిన్ను పతిగా వరించాను. ఇక వేరెవరైనా నన్ను ఎలా తాకగలుగుతారు అని అడిగింది. యయాతి, ఏమైనా నిన్ను నీ తండ్రి నాకు ఇచ్చి వివాహం చేసే వరకు నేను నిన్ను అంగీకరించలేను అన్నాడు. అప్పుడు దేవయాని తన దాది చేత తండ్రి కబురు చేసింది. ఆమె చెప్పిందంతా విని శుక్రాచార్యుడు యయాతి మహారాజు వద్దకు వచ్చాడు. యయాతి లేచి నిలబడి చేతులు జోడించి నిల్చున్నాడు. దేవయాని తండ్రితో, తండ్రి, ఇతడు నహుషుని కొడుకు యయాతి మహారాజు. నేను నూతిలో పడి ఉన్నప్పుడు వీరే నా చేయి పట్టుకొని నన్ను బయటకు తీశారు. వీరితోనే నా వివాహం జరిపించమని మీ పాదాలంటి వేడుకుంటున్నాను. ఇతనిని తప్ప వేరెవరిని నేను వివాహం ఆడజాలను అంది. దేవయాని మాటలు ఉన్న శుక్రాచార్యుడు యయాతితో, నా ప్రియపుత్రుని నిన్ను పతిగా వరించింది, నేను కన్యాదానం చేస్తాను, నీవు ఈమెను పట్టపురాణిగా చేసుకో అన్నాడు. యయాతి, బ్రాహ్మణోత్తమా, నేను క్షత్రియుణ్ణి. బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకుంటే వర్ణసంకర దోషం సంక్రమిస్తుంది. ఆ దోషం నన్ను అంటకుండా ఉండేలా వరమిచ్చి నా మీద దయ చూపండి అని అడిగాడు. శుక్రాచార్యుడు, నీవేమీ చింతించకు, నీ పాప నేను పోగొడతాను. నీవేమని స్వీకరించు, ఈమెను భార్యగా పొంది ధర్మపాలన చేస్తూ సుఖాలు అనుభవించిన ఆయన వృషపర్వుని కూతురు శర్మిష్ఠను కూడా యథోచితంగా గౌరవించు, కానీ ఒక్క శయన సమయంలో మాత్రం పరిహరించు అని ఆదేశించాడు. అనంతరం శాస్త్రోక్తంగా దేవయాని వివాహం జరిగింది. శర్మిష్ఠ దాసీలతో సైతంగా ఆమెను యయాతి తన రాజధానికి తీసుకుని వెళ్ళాడు. యయాతి రాజధాని ఇంద్రుడి అమరావతిలా ఉంది. అక్కడ తిరిగి వచ్చిన యయాతి దేవయాని అంతఃపురంలో ఉంచాడు.
శర్మిష్ఠ ఇతర దాసీలను దేవయాని అనుమతితో అశోకవనంలో ఉంచాడు. అక్కడ వారికి నివాసం కల్పించి అన్నవస్త్రాలను ఏర్పాటుగా ఉంచాడు. రాజోచిత భోగాలతో అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. దేవయానికి ఒక కొడుకు పుట్టాడు. ఒకసారి అనుకోకుండా యయాతి అశోకవనానికి వెళ్ళి అక్కడ శర్మిష్ఠను చూసి ఆగిపోయాడు. రాజు ఏకాంతంగా ఉండడం చూసి శర్మిష్ఠ అతనికి వద్దకు వెళ్ళి చేతులు జోడించి, చంద్రుని, ఇంద్రుని, విష్ణుని, యమ వరుణుల భవనాలతో ఉండే స్త్రీలు లా నేను కూడా ఇక్కడ సురక్షితంగా ఉన్నాను. నా మీద ఎవరి దృష్టి పడదు. మీరు నా కులశీలాలను అందచందాలను ఎరుగుదురు. నాకిప్పుడు ఋతుకాలం, దానిని సఫలం చేయమని వేడుకుంటున్నాను అంది. ఆమె ప్రార్థనలోనే ఔచిత్యాన్ని గమనించి రాజు ఆమె కోరికను తీర్చాడు. యయాతికి దేవయాని వలన యదు తుర్వసులనే ఇద్దరు కొడుకులు, శర్మిష్ఠ వలన ద్రుహ్యు అనుపూరులనే ముగ్గురు కొడుకులు కలిగారు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకసారి దేవయాని యయాతితో కలిసి అశోకవనానికి వెళ్ళింది. అక్కడ దేవతామూర్తుల వంటి అందమైన ముగ్గురు కుమారులు ఆడుకోవడం చూసింది. ఆమె ఆశ్చర్యానికి అంతులేకపోయింది. ఆమె, ఆర్యపుత్ర, ఈ సుందరులైన భార్యలు ఎవరు బిడ్డలు? బాలురు ఎవరి బిడ్డలు? వీరి సౌందర్యం మీ సౌందర్యంలాగానే ఉంది అని వారిని పిలిచి, మీ పేరులేంటి, మీ వంశం ఎవరు, మీ తల్లిదండ్రులు ఎవరు, నిజం చెప్పండి అని అడిగింది. వారు వేలెత్తి రాజును చూపుతూ శర్మిష్ఠ మా తల్లి అంటూ రాజు దగ్గరికి చనువుగా పరిగెత్తుకొచ్చారు. దేవయాని పక్కనే ఉండడంతో రాజు వారిని చేరదీయలేదు, ఎత్తుకోలేదు. వారు నిరాశతో ఏడుస్తూ శర్మిష్ఠ దగ్గరికి వెళ్ళిపోయాడు. రాజు సిగ్గుతో తలంచుకున్నారు. దేవయాని రహస్యం పసిగట్టింది. ఆమె శర్మిష్ఠ దగ్గరికి వెళ్ళి, శర్మిష్ఠ, నీవు నాకు అప్రియం చేశావు, నీ అసుర స్వభావాన్ని విడిచిపెట్టావు కావు, నీకు నేనంటే భయం లేదని కోపంగా పలికింది. దానికి శర్మిష్ఠ, మధురహాసిని, నేను రాజర్షిని పొందడం ధర్మబద్ధం, న్యాయబద్ధం కూడా. నేనెందుకు భయపడాలి? నీతో పాటే అతను నాకు కూడా పతి. నీవు బ్రాహ్మణికనవు కాబట్టి నాకంటే అదుగురాలువే, కానీ ఆ రాజర్షికి నీకంటే నేనే ఎక్కువ ఇష్టురాలిని అంది. కోపంతో మండిపడిన దేవయాని రాజుతో, నీవు నాకు అప్రియం చేశావు, నేను ఇక్కడ ఉండను అని చెప్పి ఏడుస్తూ తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. యయాతికి దుఃఖం కలిగింది, భయభ్రాంతుడయ్యాడు. ఆమెను వెన్నంటి వెళ్ళి అనేక రకాలుగా సముదాయించాడు, బుజ్జగించాడు. కానీ ఆమె వినలేదు. ఇద్దరు శుక్రాచార్యుని దగ్గరకు చేరుకున్నారు. తండ్రికి నమస్కరించి దేవయాని అతనితో, తండ్రి, ధర్మాన్ని అధర్మం చేయించింది, క్రిందు మీదయింది. శర్మిష్ఠ నాకంటే ముందుంది, ఆమెకి ముగ్గురు కొడుకులు. ఇదిగో ఈ మహారాజు వల్లనే ధర్మజురై ఉండి కూడా ఇతడు ధర్మాన్ని ఉల్లంఘించాడు. మీరు ఇతని సంగతి విచారించండి అంది. శుక్రాచార్యుడు యయాతితో, రాజా, నీవు కావాలని ధర్మోల్లంఘన చేశావు కాబట్టి నీవు వృద్ధుడైపోవాలని శాపం ఇస్తున్నాను అన్నాడు. ఇలా అన్న వెంటనే యయాతి వృద్ధుడైపోయాడు. అతడు శుక్రాచార్యుని వేడుకున్నాడు. అయ్యా, నేను ఇంకా మీ పుత్రిక దేవయానితో తృప్తిగా భోగించలేదు. మా ఇద్దరి మధ్య దయతలచండి, నేను వృద్ధుడిగా ఉండలేను అన్నాడు. శుక్రాచార్యుడు నా మాట అసత్యం కాజాలదు, అయితే నీకు ఇంత మాత్రం అవకాశం కలిగించగలను. ఈ నీ వృద్ధాప్యాన్ని ఇతరునికి ఎవరికైనా ఇవ్వగలవు అన్నాడు.
వెంటనే యయాతి, ఆచార్య, నా ఈ వృద్ధాప్యాన్ని నా తాను తీసుకొని తన యవ్వనాన్ని నాకు ఇవ్వగలిగే కొడుకే ఈ రాజ్యం, కీర్తి, పుణ్యం పొందడానికి అర్హత అవుతాడని గ్రహించండి, అనుగ్రహించండి చాలు అన్నాడు. శుక్రాచార్యుడు దానికి సంబంధించి, నన్ను శ్రద్ధతో తలుచుకున్నప్పుడు నీ వృద్ధత్వం ఇతరులకు సంక్రమింపజేయగలవు. ఇక నీవు యవ్వనాన్ని ఇచ్చినాడే రాజు ఆయుష్మంతుడు, కీర్తిమంతుడు, వంశోద్ధారకుడు కాగలుగుతాడు అని అనుగ్రహించాడు. యయాతి మహారాజు రాజధానికి తిరిగి వచ్చి మొదట యదువుని పిలిచిన ఆయన, నేను ముసలివాడిని అయిపోయాను, శరీరం ముడతలు పడింది, తల నెరిసింది, కానీ యవ్వన భోగాల విషయంలో మాత్రం తనివి తీరలేదు. నీవు నా వృద్ధత్వాన్ని తీసుకుని నీ యవ్వనాన్ని ఇవ్వు, వెయ్యి సంవత్సరాలు గడిచాక తిరిగి నీ యవ్వనాన్ని నీకు ఇచ్చేస్తాను అన్నాడు. యదువు వృద్ధాప్యంలో అనేక దోషాలున్నాయి, తినడం తాగడం కూడా సరిగ్గా ఉండదు, శరీరం వంగిపోతుంది, జుట్టు తెల్లబడుతుంది, ఒళ్ళంతా ముడతలు పడుతుంది, శక్తి ఉండదు, ఆనందం ఉండదు, యువతలందరూ తిరస్కరిస్తారు కాబట్టి నేను నీ వృద్ధత్వాన్ని స్వీకరించలేను అన్నాడు. యయాతి, నీవు నా హృదయం నుండి పుట్టినవాడవురా, అయినా నీ యవ్వనం నాకివ్వవా, పో, నీ సంతానానికి నా రాజార్హత లేదు అని చెప్పి తన రెండో కొడుకు తుర్వసును పిలిచి అడిగాడు. అతను కూడా తన యవ్వనాన్ని ఇవ్వడానికి ఒప్పుకోలేదు. యయాతి, నీ వంశం కూడా ఇక్కడ ఉండదు, నీవు మాంసం భుజించే వారికి దురాచారులకు, వర్ణ సంకరులైన మ్లేచ్ఛులకు రాజు అవుతావని అతనికి కూడా శాపం ఇచ్చాడు. ఈ విధంగా దేవయాని యొక్క ఇద్దరు కొడుకులకు శాపం ఇచ్చాక యయాతి శర్మిష్ఠపుత్రుడైన ద్రుహ్యువును పిలిచి తన ముసలితనాన్ని తీసుకొని అతని యవ్వనాన్ని ఇమ్మని అడిగాడు. ద్రుహ్యువు ముసలివాడికి రథ గజ తురగాదుల వల్ల కానీ యోధుల వల్ల కానీ సుఖం ఉండదు, నాలుక కూడా తడబడుతుంది, నాకు వృద్ధాప్యం వద్దు అన్నాడు. యయాతి, ఓరి, నీవు తండ్రితో ఎలాగైనా మాట్లాడేది, గుర్రాన్ని ఏనుగులు రథాలు పలగిలి సంగతి అలా ఉంచు, కనీసం ఎడ్లు గొర్రెలు గాడిదలు కూడా లేని నావలు మాత్రమే తిరిగే ప్రాంతంలో నివసించు, నీకు కూడా రాజ్యం దక్కదు, లోకులు నిన్ను భోజనంటారు, కేవలం నీకే కాదు నీ వంశం వారందరికీ ఇదే గతి అని శపించాడు. తర్వాత అనుడు కూడా అలాగే తిరస్కరించగా, నీవు నా మాట మన్నించలేదు కాబట్టి నీ సంతానం అంతా యవ్వనంలోనే మరణిస్తారు, నీకు అగ్నిహోత్రం చేయడానికి కూడా అధికారం లేదు అన్నాడు. ఇలా పుత్రులందరి వలన నిరాశ చెంది చివరికి ఊరిని పిలిచి, నాయన, నీవు నాకు ఇష్టడవు, చాలా మంచివాడవు, చూడు నేను వృద్ధుణ్ణైపోయాను, అయినా యువకునిగా తృప్తి పొందలేదు, నీవు నా వృద్ధాప్యం తీసుకుని నీ యవ్వనాన్ని నువ్వు విషయభోగాలు అనుభవించాక వెయ్యి సంవత్సరాల అనంతరం నేను నా పాపంతో పాటు వృద్ధత్వాన్ని తిరిగి తీసుకుంటాను అని ప్రేమగా అడిగాడు. పూరుడు చాలా ఆనందంగా తండ్రి ఆజ్ఞని స్వీకరించాడు. యయాతి, నీ పట్ల నాకు చాలా సంతోషం కలిగింది, నీ ప్రజలెప్పుడు సుఖంగా జీవిస్తారు అని ఆశీర్వదించి శుక్రాచార్యుని ధ్యానించాడు. తన వృద్ధత్వాన్ని పూరునికి ఇచ్చి అతని యవ్వనం తాను తీసుకున్నాడు.